Welcome to Jana News. నేను మీ రచిత.
సిపిఐ పార్టీ హయత్ నగర్ శాఖ నూతన కార్యాలయాన్ని ఈరోజు సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికలు ఎంతో ముఖ్యమైనవని అన్నారు. ఈ ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తుకి బాటలు వేసేవని, అందుకే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలా, నియంతృత్వం ఉండాలా అని ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ ఎన్నికలలో బీజేపీ పార్టీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, పౌరులు తమ ప్రాథమిక హక్కులను కోల్పోతారని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో జతకట్టి నియంత కేసీఆర్ను గద్దె దించామని అన్నారు. ఇండియా కూటమిలో సిపిఐ పార్టీ కీలకంగా పనిచేస్తుందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, ఈటీ నరసింహ, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి ఛాయాదేవి, సిపిఐ హయత్ నగర్ మండల కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి, సహాయ కార్యదర్శులు శ్రీదేవి, సక్రు, పార్టీ శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల బాధ్యులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల వాతావరణం జోరు జోరుకు రోజు రోజుకు ఊపందుకుంటా ఉన్నది. ఇప్పటికే మూడు విడతల ఎన్నికలు ముగుస్తూ ఉన్నాయి. ఇంకో నాలుగు విడతల ఎన్నికలు కొనసాగాల. జూన్ నాలుగో తారీఖు నాడు కౌంటింగ్ జరగబోతా ఉన్నది. ఇవాళ నుంచి తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కాతా కాబోతా ఉన్నది. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు బాటలేసేవి. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలా లేదా నియంతృత్వం ఉండాలనే రెండు సవాళ్ళ మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అయితే బీజేపీ ఎన్డీఏ మాత్రం నాలుగు వందల సీట్లు వస్తాయి మాకు, బ్రహ్మాండంగా మేము రాజ్యం వెళ్తాం, మేము మాత్రం మొత్తం అవసరం అనుకుంటే రాజ్యాంగాన్ని మారుస్తాం, ఇప్పటిదాకా ఎట్లయితే పరిపాలన చేసిండ్రో మళ్ళీ ఇదే నియంతృత్వం, ఇదే కార్పొరేటీకరణ, ఇదే ప్రైవేటీకరణ, అలాగే ఇంకా మొత్తం మీద అన్ని రకాల కూడా ప్రజా వ్యతిరేకత అవలంబిస్తాం అనేటువంటి ధోరణితో పోతా ఉన్నది. ప్రజల చర్చ జరుగుతూ ఉంది. రాజ్యాంగాన్ని మారిస్తే ఇంకా భవిష్యత్తు అంధకారమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి పౌర హక్కులు, ప్రాథమిక హక్కులు కూడా అవి రద్దయిపోతాయి. ప్రశ్నించే గొంతుకలకు అవకాశమే లేదు. వాళ్ళ అసలు స్వరూపం బయటపడతా ఉంది. నిన్న అమిత్ షా మీడియాతో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, ఛత్తీస్గఢ్లో పెద్ద ఎన్కౌంటర్ జరిగింది, ఇరవై తొమ్మిది మంది ఎన్కౌంటర్ అయిపోతే పీపుల్స్ వార్ గ్రూప్ వాళ్ళు ఏ మొత్తం నక్సలిజాన్నే పీకటెలతో పెగిలిస్తాం, అంటే మొత్తం పెగిలించి పారేస్తాం, దాన్ని మొత్తం ఉద్యమం లేకుండా చేసేస్తాం, అణిచేస్తాం అనే ధోరణిలో వివరిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, దేశవ్యాప్తంగా ప్రశ్నించే గొంతుకల నోళ్ళు నొక్కుతూ ఉన్నారు. తొంభై శాతం వికలాంగుడైన సాయిబాబాను మరి ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆయనను కూడా మరి జైల్లో పెట్టి కుట్ర కేసు పెట్టి నిర్బంధించి పీడీ యాక్ట్ పెట్టారు. సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది విడుదల చేయమని. వరారావుని ఇట్లాంటి వాళ్ళ మీద ప్రశ్నించే గొంతుకలపైన రాజద్రోహం కేసు పెట్టి చిత్రహింసలు చేస్తూ ఉన్నారు, ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తూ ఉన్నారు. ఎవరైతే అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళని మరి రోజు రోజుకు హింసిస్తూ ఉన్నారు. అందుకని ఇలాంటి నేపథ్యంలో బీజేపీ కటావో దేశ్కు బచావో. ఇవాళ నక్సలిజం సమస్య లేదా మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం ఏమిటి, ఇవాళ ఎందుకు మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం ఈ సిద్ధాంత పునాదుల మీద కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తుందంటే ఇవాళ సామాజిక న్యాయం కావాలి, అంతరాలు లేని సమాజం కావాలి, సంపద కొన్ని కొద్ది మంది చేతిలో కేంద్రీకృతం ఉన్నది, అది అందరికీ అందాల అందరికీ చెందాలనేదే మా అభిమతం. అందుకనే ఇవాళ దేశవ్యాప్తంగా పేదరికం ఇంకా కూడా యాభై శాతం పైబడి పేదరికం ఉన్నది. ఇలా ఎన్నికలంటేనే సంక్షేమ పథకాలు ఒకళ్ళు చెప్తా ఉన్నారు, గ్యాస్ సిలిండర్ ధర నాలుగు వందల నుంచి వెళ్ళి ఎనిమిది పన్నెండు వందలు పెంచితే బీజేపీ మోడీ ప్రభుత్వం ఇవాళ ఐదు వందలకి ఇస్తామని ఇక్కడ చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. అంటే ఇవాళ సంక్షేమ పథకాల చుట్టూ ఎన్నికలు, అంటే పౌర హక్కులను కాలరాసే పద్ధతిలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇక మోడీ ప్రభుత్వం అయితే మొత్తం ఈ ప్రజాస్వామ్యాన్ని ఉంచే పరిస్థితి లేదు. అందుకనే వామపక్షాలు ఇండియా కూటమిలో భాగంగా ఉంటూ దేశవ్యాప్తంగా బీజేపీ కటావో దేశకో బచావో నినాదంతో సెక్యులర్ పార్టీలు అంటే మరి ప్రగతిశీల పార్టీలు లేదా ప్రజాస్వామ్యాన్ని నమ్మే పార్టీలు అందరూ కలిసి మరి వాళ్ళ save democracy, save constitution, save secularism అనే నినాదాలతో ముందుకు పోతూ ఉన్నాయి. అందుకని ఏదేమైనా అమిత్ షా కుట్రలను బద్దలు చేయాల్సిన అవసరం ఉంది. వామపక్ష శ్రేణులు, ప్రగతిశీల శక్తులు అందరూ కూడా మరి ప్రతి పౌరుడు కూడా పౌర హక్కులు కాపాడాలంటే బీజేపీ ఓడించాలి, అటువైపు ప్రయాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణలో కూడా ఇవాళ ఏదైతే ఉందో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము కాంగ్రెస్కే బలపరిచి మరి ఎన్నికల్లో ఓట్లేసి గెలిపించాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కొనసాగుతున్నది. మేము ఒక్క సీట్లో గెలిచినా నూట పద్దెనిమిది అసెంబ్లీ సీట్లలో కాంగ్రెస్ మద్దతిచ్చాం. ఇవాళ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కలిసి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో మొత్తం మీద ఇక్కడ ఇచ్చిన హామీలు కూడా అమలు చేయాలి. ఇళ్ల స్థలాల పట్టా సర్టిఫికెట్లు, అలాగే పక్కా ఇల్లు, రేషన్ కార్డులు, ఇంకా మరి కళ్యాణ లక్ష్మి ఇట్లాంటి పథకాలు ఏవైతే హామీలు ఇవ్వబడ్డాయో అవన్నీ అమలు చేయాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీల అమలు కొరకు కృషి చేస్తానని ఆశావాదం వ్యక్తం చేస్తూ ఈ తెలంగాణలో కూడా బీజేపీని ఓడించే లక్ష్యంగా మరి వామపక్ష శ్రేణులు కృషి చేస్తాయని చెప్పి తెలియపరుస్తుంది.